ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి పెద్దలకి మరియు అమ్మ, అక్క, చెల్లి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి జన్మదినం, అంటే సెప్టెంబర్ 2వ తేదీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ముందస్తుగా పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా పేద మహిళలకు, అంటే అందరూ ఉన్న వాళ్ళే పేద మహిళలకు జనసేన నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో చీరల పంపిణీ చేయాలనే కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ పెద్దలందరి సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి ఈ రోజుకి 12 సంవత్సరాలు అవుతుంది. మార్చి 14, 2024 తేదీన పార్టీని స్థాపించారు. ఆ రోజు నుంచి ఈ రాష్ట్రంలో ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ, ప్రజాస్వామ్యంలో అవినీతిపై పోరాటం చేస్తూ, నిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు తను ఒక లగ్జరీ ఫ్యామిలీ, అతను ఒక సినిమాలు తీసుకుంటే లక్ష కోట్లు సంపాదించుకున్నటువంటి వ్యక్తి అన్నీ వదులుకొని ఈరోజు పేదలకి సాయం చేయాలని చెప్పి ఉద్దేశంతో రాజకీయ పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చి నిత్యం ప్రజల కోసం సేవ చేస్తూ తను సంపాదిస్తున్నటువంటి డబ్బులను కూడా పేదవాళ్ళకి దానం చేస్తూ ఎక్కడ ఆపద ఉందంటే, ఎక్కడ సమస్య ఉందంటే మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ముందుంచి నిలబడే వ్యక్తి అంటే ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. ఆ విషయంతోనే మేమందరం కూడా ఇక్కడ అందరూ కూడా చదువుకున్న యువకులు, జాబ్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ తగ్గట్టు పనులు చేసుకున్నటువంటి వాళ్ళే. ఇక్కడ అందరూ కూడా రిచ్గా ఏదో కోట్లు ఉన్నటువంటి వ్యక్తులు కూడా కాదు, అందరమే పేదలమే. కానీ ఆయన వెళ్తున్నటువంటి వే, ఆయన వెళ్తున్నటువంటి దారిలో మేమందరం కూడా, ఎందుకంటే ఆయన మంచి మార్గాన్ని ఎన్నుకొని ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి ఏదో ఒకటి చేయాలి, మన వంతు సమాజానికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాడు. కాబట్టి మేమంతా కూడా ఆయన వెంటే ఉండి, ఆయన వెనక నడుస్తూ, ఆయన అడుగుజాడలో నడుస్తూ, ఆయన భావజాలాలతో ముందుకెళ్తూ ఇలాంటి అంటే మా వంతు సాయంతో మేము ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు అమ్మాలు ఉన్నారు, అవ్వాలు ఉన్నారు, అక్కలు కూడా ఉన్నారు. మీరందరూ ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి, మీ దీవెనలు కూడా ఆయనకి కావాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మేము కోరుకునేది ఒకటే, మేము మీ నుంచి ఏమి ఆశించము. మేము ఒకటే కోరుకునేది, మాకేంటంటే పవన్ కళ్యాణ్ గారికి మీ దీవెనలు ఆయన కావాలి. మీరు ఆయన దీవిస్తే మాకు చాలు. ఎందుకంటే ఆయన బాగుంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది, ఈ సమాజానికి కానీ రాష్ట్రానికి బాగుపడే ఆలోచనతో ముందుకు ఆయన తీసుకెళ్తాడు. సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసే వ్యక్తి. ఎక్కడ ఏ బిడ్డకైనా, తల్లికైనా, అమ్మకైనా, ఎవరికైనా ఎక్కడ సమస్య ఉందంటే ముందు నుంచి వచ్చి ఆ నిలబడే వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. అందుకనే మేమంతా కూడా ఆయన వెనకే ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మరు ముందుకెళ్ళి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి మీ అందరి ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మిమ్మల్ని వేడుకుంటున్నాము. మేము మళ్ళీ కూడా మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, మీ నుంచి మేము ఏమి ఆశించము. మేము ఒకటే అడుగుతున్నాము, పవన్ కళ్యాణ్ గారికి మీ దీవెనలు కావాలి. మీరు దీవిస్తే ఆయన చల్లగా ఉంటే అందరూ బాగుంటారు, రాష్ట్రం బాగుంటుందని కూడా మీకు పేరు పేరున తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, అవ్వలకి, అమ్మలకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై జనసేన, జై జై జనసేన.
Birthday wishes. జనరల్గా మేమంతా తెలుగుదేశం అంటే సారీ, మేమంతా బీజేపీగా ఉంటే కూడా జనసేన అనేది వచ్చేసి ఒక శక్తి. ఎందువల్లంటే పవన్ స్టార్ వచ్చేసి ఈ పొద్దు వరకు చాలా వరకు బాగా చేస్తూ ఉన్నారు కాబట్టి, అతనికి ప్రజలపై ప్రేమ ఉంది కాబట్టి దాన్ని గుర్తించి అతను నెక్స్ట్ మనకి అన్ని విధాలు బాగా చేస్తున్నాడనే నమ్మకంతో సెలవు తీసుకుంటాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ కూడుకొని మంచి పద్ధతులుగా చేస్తున్నాడు. ఈరోజు మనందరం సంతోషించిన సమయం ఇది. ప్రతి ఒక్కరికి ముందుండి చంద్రబాబు నాయుడుతో కూడా కలిసి అన్ని పనులకి ముందుండి వాళ్ళిద్దరూ కలిసి బీజేపీ మోడీ గారు అందరూ కలిసి ఒక తాటి మీదగా వచ్చి ఈరోజు అందరికీ మంచి పనులు చేస్తున్నారు. అదంతే మీరు ఈరోజు ఇన్ని పద్ధతి ఈ పథకాలు పెట్టినా కూడా ఇప్పుడు కూడా మనకి తృప్తి లేకుండా ఉండదు జనాలకి. అయినా కానీ ఇంత మంచి అవకాశం వచ్చినందుకు మనకి ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు. ఈ పవన్ కళ్యాణ్ వచ్చి మనకి ఈరోజు ఈ ప్రతి ఒక్క ఆడపడుచుకి, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకి మనకి గ్యాసుల కాడి నుంచి వాళ్ళకి ఫ్రీగా పోకల కాడి నుంచి ప్రతి ఒక్కటి ఫ్రీగా ఇస్తున్నారనేసి ఈరోజు ఆ సభా మూలకంగా సెలవు చేసుకుంటూ.
మా సీను ప్రత్యేక కార్యక్రమాలన్నీ సీను జనసేన టీము ప్రత్యేకమైన కార్యక్రమాలు.
టీం జనసేన టీం.
లాస్ట్ ఇయర్ బ్లడ్ డొనేషన్ అంటే రక్తదాన శిబిరం కూడా జరిపించారు ఇదే కళ్యాణ మండపంలో. బ్లడ్ క్యాంప్ జరిపించారు. ఈసారి ఎందుకో చీరలు, మామూలుగా వీళ్ళు బ్లడ్ క్యాంపే ఎక్కువ జరిపించేవాళ్ళు జనసేన జన సైనికులందరూ కలిసి. ఈసారి చీరలు ఇవ్వాలని ఏదో అభిప్రాయపడ్డారు, చీరలు ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు గురించి మాకంటే మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే రోజు టీవీల ముందు బాగా చూస్తుంటారు కాబట్టి పవన్ కళ్యాణ్ గురించి కానీ, చంద్రబాబు నాయుడు గురించి కానీ, మోడీ గారి గురించి కానీ బాగా చూస్తుంటారు, మీకు బాగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక స్ట్రైట్ ఫార్వర్డ్, ఎందుకంటే ఏదున్నా ముక్కుసూటి వ్యక్తి, నేను ఇది చెయ్యాలి అంటే చేసి పెట్టే వ్యక్తి. కాబట్టి ఆయన పుట్టినరోజులు మరిన్ని ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే. మరిన్ని ఇటువంటి బర్త్డేలు ఇక్కడ వరదయ్యపాలెంలో శ్రీనన్నని చేయాల్సిందిగా, ముందు రోజుల్లో కూడా ఇటువంటి నాయకత్వం బాగా బలపడాలని తెలియజేస్తున్నా. అందరికీ ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారు జన్మదినం పుట్టినరోజు అడ్వాన్స్గా ఈరోజు మేము శుభాకాంక్షలు చెప్తా ఉన్నాము. ఆయన 10 కాలాల పాటు రాజకీయాల్లో ఉండి అందరికీ మంచి చేయాలని మేము కోరుకుంటాము.
పవన్ కళ్యాణ్ అభిమానులు, బీజేపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇక్కడ ముఖ్యంగా సమావేశం కావడానికి ప్రధాన కారణం మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ముందస్తుగా జరుపుకుంటూ ఈరోజు కేవీజీ కళ్యాణ మండపంలో ఇంతమంది మహిళలు, ఇంతమంది అభిమానుల మధ్య ఈ వేడుక ఘనంగా నిర్వహించడం నిజంగా ఆనందదాయకం, శుభదాయకం. మనకందరికీ తెలుసు, పవన్ కళ్యాణ్ అంటేనే ఒక ప్రభంజనం. అందరూ ఇంతకుముందు చెప్పారు పెద్దలంతా కూడా, నిత్యం మనం టీవీల ముందు చూస్తూ ఉంటే ఆయన మాటలు వింటా ఉంటే గూస్ బంప్స్ వస్తూ ఉంటాయి, అంటే రోమాలు నిక్కబొడుచుకుంటూ ఉంటాయి. ఇది ఎప్పుడు వస్తుందంటే మనసులో ఎలాంటి కల్మషం లేకుండా కేవలం ప్రజాసేవలో అంకితమై ప్రజల కోసమే తనకున్న ఆదాయ వనరులన్నీ కూడా పక్కన పెట్టుకుని నిత్యం ప్రజలతో ఉండి ప్రజలను అనుకున్న ఆశయాలను ప్రజలందరూ కూడా పేదరికం నుంచి నిర్మూలించి అందరూ సంపన్నులుగా తయారు చేయాలనే ఒకే ఒక లక్ష్యంతో ఇవాళ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రధానమంత్రి మోడీ, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక మీదకి వచ్చి ఎన్డీఏ కూటమిని చేసి ఇటు తామర పువ్వు, మధ్యలో సైకిలు, ఇటువైపు గ్లాసు, ఈ మూడు గుర్తుల కలయికతోనే దానికి నిదర్శనం కూడా ఇవాళ వేదిక మీద కూడా మూడు పార్టీలకు చెందిన నాయకులు బలంగా ఉన్నారు. ఇక్కడ అభిమానం అనేది వెలగట్టలేనిది. వెలగట్టలేదంటే దాన్ని అసలు ఇంకా ఎక్కడా పోల్చలేము. అభిమానం అనేది ఇవాళ ఎంతమంది వచ్చారు, ఏం చెప్పారు, ఎంతమంది సీను, మీ నుంచి మేమేం కోరం, మీరు పవన్ కళ్యాణ్ మీ ఆశీస్సులు అందించండి అన్నారు. ఆశీస్సులు అంటే మనం సందర్భం వచ్చినప్పుడు ఇలాంటి అభిమానం ఆదర్శం కలిగిన నాయకుల వెంట సైన్యమై నడవాలి. నడవాలంటే ఎక్కడ నడవాలి? వాళ్ళ ఆశయాలు. ఇవాళ ఒక ప్రత్యక్ష ఎన్నికలు కానీ పరోక్ష ఎన్నికలు కానీ జరిగే సందర్భాలలో వాళ్ళు ఏదైతే ప్రజలకు చేయాలని మీడియా ద్వారా, టెలివిజన్ ద్వారా చెప్తా ఉన్నారో దాన్ని మన ప్రాంతంలో మనం అమలు చేయాల్సిన ప్రతి ఒక్క నాయకుడి పైన ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ పార్టీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ, ఇంకా అభిమానులు కూడా ప్రజా సమస్యలను పరిష్కరించడంలో ముందుండి అటు నరేంద్ర మోడీ గారి ఆశయాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని అందిపుచ్చుకొని అందరూ కూడా అద్భుతంగా రాబోయే వాళ్ళ ఆశలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చడానికి సైనికుల్లాగా పనిచేస్తారని, అందులో మేమంతా కూడా భాగస్వాములు అవుతామని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం.
ఈరోజు ఇక్కడ అందరూ సమావేశమైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ 2వ తారీఖు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభ సందర్భంగా అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ మనకు ఏ కార్యక్రమమైనా జనసేన అంటే ఈ వరదయ్యపాలెం మండలంలో గుర్తుకొచ్చేది సీను. సీను అంటే శ్రీనివాసులు కదా. జనసేన అంటే వరదయ్యపాలెం మండలంలో శ్రీనివాసులు. ఏ కార్యక్రమానికైనా జనసేన కంటే అతను ఏవైనా సరే ఎన్ని పనులైనా ముగించుకొని ఎక్కడికైనా తిరిగి ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసము పవన్ కళ్యాణ్ చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అని ఒక దృఢ సంకల్పంతో ఇలా పోయిన సంవత్సరం కూడా సరే రక్తదానం ఇక్కడ ఏర్పాటు చేశారు. దగ్గర దగ్గర 100 మంది రక్తదానం ఇచ్చారు ఇక్కడ. ఆ రక్తదానాన్ని కూడా 10 మందికి పేదవాళ్ళకు ఉపయోగిస్తారు. ఇప్పుడు ఆ రక్తదానం మనం హాస్పిటల్కి వెళ్తాము, అక్కడ ఎవరికి ఉపయోగిస్తారు? ఎవరు అత్యవసరంలో ఉన్నప్పుడు రక్తం లేనప్పుడు అక్కడ వెళ్ళి మన రక్తం తీసుకోవచ్చు. అలాంటి కార్యక్రమాలు కూడా ముందుండి సీను అయితే మేమైతే గర్వంగా చెప్పగలుగుతాం, జనసేన తరఫున ఈ మండలంలో అంత నిస్వార్థంగా పనిచేయగలిగిన సీను. ఈ రోజు కూడా సరే ఈ కార్యక్రమానికి మామూలుగా అయితే బర్త్డే అయితే మనం బస్ స్టాండ్లో కేక్ కట్ చేసుకుంటాము, అలానే కాదనా ప్రజల్లోకి మనం అంటూ పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్లాలా, ఆయన చేసే మంచి కార్యక్రమాలు తెలియపరచాలా అనేసి ఈ రోజు కూడా సరే మీకందరికి కూడా పేదలకి మనం సహాయం చేయాలి. ఒకే ఒకటి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళకి మనవంతు సహాయం చేయాలనేది ఒక దృఢ సంకల్పం. పవన్ కళ్యాణ్ గారి ఆదేశం అదే, ఆశయాలు అదే. సేమ్ అదే విధంగా జన సైనికులంతా ఇక్కడ జన సైనికులంతా ఉన్నారు, కార్యకర్తలు కూడా సరే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారిని అడుగుజాడల్లో నడవాలనేది వాళ్ళ ఆశయం కూడా. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన శుభాకాంక్షలు అందరికీ, ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా నమస్కారము.
మా పవన్ కళ్యాణ్ని మీరు ముందుండి ఆయనకి సహాయం చేస్తారని చూస్తున్నాను. పవన్ అంటేనే ఒక పవర్, ఆ పవర్లోనే కాబట్టి ఎవరికైనా మీకు ముందుండి ఆయన వెనక మిమ్మల్ని ముందు నడిపిస్తాడు, మంచి ఆపదలు ఉన్న వాళ్ళకి ఆదుకుంటాడు. కాబట్టి మన పవన్ జై హింద్.
హ్యాపీ బర్త్డే పవన్ గారు.
అలాగే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే కళ్యాణ్.
మహిళలందరికీ, అలాగే స్టేజ్ పైన ఉన్న కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జనసేన అధ్యక్షులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం శ్రీను అలాగే మండల నాయకులందరూ కలిసి ప్రతి సంవత్సరం పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఒక పండుగ వాతావరణం లాగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే పురస్కరించుకొని ఈరోజు ఈ పేద ప్రజలకు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని, వాళ్ళకి ఆ భగవంతుడు ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వరదయ్యపాలెం.